Maruti Ertiga ZDI+ 6,80,000 మాత్రమే. ఇంకా ఎంతవరకు తగ్గుతుందో మీరు ఫుల్ వీడియో చూస్తేనే మీకు ఖచ్చితంగా రేట్ అనేది తెలుస్తుంది. ఓకే, స్కిప్ చేయకుండా చూడండి. ఈ వెహికల్ చూసుకుంటే Maruti Ertiga ZDI+ top end vehicle, silver colour, diesel engine, single owner vehicle. ఈ వెహికల్ రీడింగ్ చూసుకుంటే 1,34,000 కిలోమీటర్ రీడింగ్ అయితే తిరిగింది. ఓకే, కానీ వెహికల్ అయితే మనకు షోరూమ్ మెయింటెనెన్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వెహికల్ మనకు non accidental vehicle, full service record, maintenance. Okay friends, ఈ వెహికల్కి మనకు పవర్ స్టీరింగ్, అలాగే వెహికల్ పవర్ విండోస్ అవైలబుల్. ఈ వెహికల్ మనకు ఏసీ అయితే చాలా చిల్ వస్తుంది. అలాగే music system available, air bags, అలాగే స్టెప్నీ కూడా అవైలబుల్లో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వెహికల్ మనకు ఫ్యామిలీకి అయినా పర్ఫెక్ట్ ఫిట్. యాక్చువల్గా ఈ వెహికల్ మనకు చాలామంది ఎర్టిగా 7 సీటర్ వెహికల్ కావాలని అడిగారు కాబట్టి ఈ వీడియోలో మీకు 3 ఎర్టిగా వెహికల్స్ అయితే ఉన్నాయి. మీరు అస్సలు మిస్ అవ్వకండి, ఎందుకంటే ఈ వీడియోలో మంచి మంచి వెహికల్ తీసుకొచ్చాను. వెహికల్ ఓనర్ అయితే మనకు 6,80,000 చెప్పడం జరిగింది. కానీ final to final rate owner అయితే 6,50,000కి ఇచ్చేస్తాను అంటున్నారు. ఎందుకంటే రీడింగ్ వచ్చేసి 1,34,000 కిలోమీటర్ తిరిగింది కాబట్టి ఓనర్ అయితే మనకు 6,50,000కి ఇస్తా అంటున్నారు. ఈ రేంజ్లో ZDI+ Ertiga దొరకడం చాలా కష్టం ఫ్రెండ్స్, మీరు అస్సలు మిస్ అవ్వకండి. ఎవరికైనా ఎర్టిగా వెహికల్, అది కూడా ZDI+ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ రేటు చాలా బంపర్ ప్రైస్ అని నేను చెప్తాను. ఎందుకంటే మీరు ఒకసారి మార్కెట్లో కూడా చెక్ చేయొచ్చు, లేదా మీరు ఒకసారి ఢిల్లీ కార్లు కూడా ఒకసారి చూసుకుంటే 2017 మోడల్ 650, 670 చెప్తున్నారు. కానీ మీకు ఒరిజినల్ ఏపీ వెహికల్ 6,50,000కి వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ డిస్ప్లే ఉంటుంది, కాల్ చేయండి ప్లీజ్. ఇప్పటికీ ఒక లైక్ వేయకుంటే ఖచ్చితంగా ఒక లైక్ వేయాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ వెహికల్ చూసుకుంటే మనకు మారుతి ఎర్టిగా, ఇది కూడా ZDI+ 2015 model. ఈ వెహికల్ 2015 మోడల్ Maruti Ertiga ZDI+. ఈ వెహికల్ మనకు చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. వెహికల్ ప్రైస్ చూసుకుంటే ఓనర్ చెప్పిన ప్రైస్ అయితే 5,80,000 చెప్పడం జరిగింది, 15 మోడల్. కానీ ఎంతవరకు వస్తుంది ఫైనల్ టు ఫైనల్ రేట్ కూడా మీకు ఇదే వీడియోలో చెప్పేస్తాను. మీరు వీడియో ఇంకా స్కిప్ చేయకుండా చూడండి. దయచేసి మన వీడియో చూసే వాళ్ళు ఖచ్చితంగా మీరు లైక్ చేస్తే నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని బూస్టప్ వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వెహికల్ చూసుకుంటే మనకు 2015 మోడల్ Maruti Ertiga ZDI+. ఈ వెహికల్ రీడింగ్ చూసుకుంటే 1,30,000 కిలోమీటర్ అయితే రీడింగ్ తిరిగింది. Vehicle location Anantapuram, Andhra Pradesh, non accidental car.
AC chill, power steering, power windows, audio system available. టైర్లు చూసుకుంటే 80% అయితే టైర్ కండిషన్లో ఉన్నాయి. షోరూమ్ మెయింటెనెన్స్, ఇంజన్ అయితే పర్ఫెక్ట్. అలాగే లాంగ్ ట్రిప్స్ కూడా కంఫర్టబుల్ వెహికల్. వెహికల్ వచ్చేసి మనకు గ్రే కలర్ వెహికల్. ఈ ఎర్టిగా లాంటి బడ్జెట్ ఫ్యామిలీ ఈ మార్కెట్లో చాలా రేర్గా దొరుకుతుంది. సో మీరు అస్సలు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఈ వెహికల్ ప్రైస్ చూసుకుంటే ఓనర్ అయితే 5,50,000కి ఇస్తారన్నా అని ఫైనల్గా చెప్పారు. మీరు ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి వెహికల్ చూసుకోండి, రేటు కావాలంటే బార్గెన్ చేయొచ్చు. ఓకే, వెహికల్ చూడకుండా రేటు బార్గెన్ చేయొద్దు. ఇప్పటికీ లైక్ చేయకుండా చాలామంది చూస్తున్నారు. Please like the video and subscribe to channel. అలా నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే మనకు చాలా అంటే చాలా మంచి వెహికల్ తీసుకొచ్చా. Toyota Innova 2.5 V version top end vehicle, 2012 model. Vehicle price చూసుకుంటే ఓనర్ అయితే 6,20,000 చెప్పడం జరిగింది. కానీ ఈ వెహికల్ ఎంతవరకు వస్తుంది, ఫైనల్ రేటు కూడా మీకు ఇదే వీడియోలో చెప్తాను, స్కిప్ చేయొద్దండి ఫ్రెండ్స్. ఈ వెహికల్ మనకు 2012 model Toyota Innova V version. Reading చూసుకుంటే 1,99,000, అంటే ఆల్మోస్ట్ 2 ల్యాక్స్ రీడింగ్ అయితే తిరిగిందన్న. వెహికల్ అయితే మనకు ఇంజన్ ఫుల్ కండిషన్లో ఉంది. లాంగ్ లైఫ్ కాబట్టి చాలా మంచి కండిషన్లో ఉన్న బ్రాండ్ న్యూ లాగా ఉంది. వెహికల్ అయితే చాలా బాగుంది. ఒకసారి మీరు మొత్తం ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు, అలాగే ఇంజన్ కూడా ఒకసారి చూసుకోవచ్చు. వెహికల్ అయితే ABS, 2 air bags, mag wheels, power steering, అలాగే power windows, fancy number 0777. Okay friends, ఈ వెహికల్ మనకు నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఇనోవా అంటే ఇండియన్ ఫ్యామిలీస్కి పర్ఫెక్ట్ కార్, రీసేల్ వాల్యూ కూడా ఎక్కువ ఉంటుంది. ఓకే, ఇంత టాప్ ఎండ్ కండిషన్లో ఉన్న ఇనోవా ప్రైస్ అస్సలు గెస్ చేశారా? ఫైనల్ టు ఫైనల్ నేను ఒకే ఒక మాట చెప్తాను. ఫైనల్గా ఓనర్ చెప్పిన ప్రైస్ అయితే కేవలం 6,20,000 చెప్పారు. కానీ ఫైనల్గా ఓనర్ 6 లోపల ఇస్తానా అంటున్నారు. అది 6 లోపల ఎంతవరకు వస్తుంది అనేది నేను మీకు ఖచ్చితంగా చెప్తాను. 5,85,000కి అయితే ఓనర్ ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ఇనోవా అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే 2012, ఇది జీ వర్షన్ కాదన్న, ఈ vehicle mid variant vehicle, V version, 2.5 V version, 8 seater vehicle. ఈ వెహికల్ ఇన్నోవా 8 సీటర్ వెహికల్. చాలామంది ఇన్నోవా కావాలి తక్కువ బడ్జెట్లో అన్నారు. సో ఈ వెహికల్ తీసుకోండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఫ్యామిలీ కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఓకేనా? ఇన్సూరెన్స్ లేదు, కట్టుకోవాలి. ఓకే, ఇప్పటికీ మన వీడియో లైక్ చేయని వాళ్ళు వెంటనే ఒక లైక్ చేసుకొని మనకు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే Maruti Ertiga ZDI+ 2017 model. ఈ వెహికల్ ప్రైస్ చూసుకుంటే ఓనర్ చెప్పిన ప్రైస్ అయితే 7,80,000 చెప్పడం జరిగింది. కానీ మీరు షాక్ అవ్వచ్చు, 2017 మోడల్ ఫస్ట్లో మనం అది వెహికల్ 6,50,000 చెప్పడం జరిగింది. కానీ ఈ వెహికల్ 2017 ZDI+ same vehicle, కానీ రేటు ఎందుకు డిఫరెన్స్ ఉందన్న మీకు ఒక డౌట్ రావచ్చు. కానీ అన్న వెహికల్ డౌట్ ఎందుకంటే రీడింగ్ చూసుకున్న కేవలం 57,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. అందుకే రేట్ అనేది డిఫరెంట్ ఉంటుంది. అలా లక్ష దాటితే ఒక రేటు, లక్ష లోపల తక్కువ రేటు తిరిగిన బండ్లు, నాన్ యాక్సిడెంటల్ బండ్లు మీకు రేట్ అనేది డౌన్ అవుతుంది, అంటే రేట్ అనేది ఎక్కువ అవుతుంది. ఎక్కువ తిరిగిన బండ్లు రేటు డౌన్ అవుతుంది, తక్కువ తిరిగిన బండ్లు రేటు ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉన్న వెహికల్, షోరూమ్ ట్రాక్ వెహికల్. ఈ vehicle 7 seater vehicle, single owner, non accidental vehicle. AC chill, power steering, power windows, music system available, air bags కూడా available, interior and exterior both mint condition. Vehicle reading కూడా ఒక్కసారి చూసుకోవచ్చు. చాలా అంటే చాలా తక్కువ రీడింగ్ తిరిగిన వెహికల్. ఇలాంటి వెహికల్ మీకు దొరకడం చాలా కష్టం ఫ్రెండ్స్. ఈ కార్ చూసిన వెంటనే ఒక మాట గుర్తొస్తుంది, don't miss the deal. ఈ వెహికల్ అస్సలు మిస్ అవ్వకండి. ఆ 7,60,000 కానీ 7,50,000 కానీ మీరు వచ్చి వెహికల్ చూసుకొని బార్గెన్ చేస్తే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే తక్కువ రీడింగ్ తిరిగిన వెహికల్ కాబట్టి మంచి కండిషన్లో ఉంది. సో ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్లో ఉంది, షోరూమ్ ట్రాక్ వెహికల్. అలాగే వెహికల్ లొకేషన్ చూసుకుంటే ఒంగోలు, ఆంధ్రప్రదేశ్. ఈ వెహికల్ చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉంది, ఇన్సూరెన్స్ అవైలబుల్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. దయచేసి టైంపాస్ కాల్ చేసి మీ టైము నా టైము అస్సలు వేస్ట్ చేయొద్దండి ఫ్రెండ్స్. ఇప్పటికీ లైక్ చేయని వాళ్ళు వెంటనే లైక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇవి మీకు చూపించిన 4 వెహికల్స్, 3 ఎర్టిగా వెహికల్స్, అలాగే ఇంకో వెహికల్ ఇన్నోవా వెహికల్. ఈ 3 వెహికల్స్లో మీకు ఏ వెహికల్ నచ్చిందో దయచేసి కామెంట్లో మెసేజ్ చేయండి. లేదు మీకు ఏదైనా వెహికల్ కావాలనుకున్నా కూడా నాకు మెసేజ్ చేయండి. మన దగ్గర అన్ని వెహికల్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఓకేనా? మీకు ఖచ్చితంగా మంచి వెహికల్ ఇప్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే మీ ఫ్రెండ్స్కి మన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా షేర్ చేయండి, వాళ్ళని కూడా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేయించండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే మాత్రం వెంటనే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. తదుపరి వీడియోస్ కోసం మీకు మంచి మంచి వీడియోస్ ఇప్పిస్తాను. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా మన యూట్యూబ్ ఛానల్ షేర్ చేసి వాళ్ళని కూడా జాయిన్ చేయించండి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో కలుద్దాం. అంతవరకు నమస్తే, జై హింద్.